Hello foodies, welcome to A1 cooking Vijayawada. ఈరోజు రొయ్యల పులుసు నెల్లూరు స్పెషల్ చేస్తుంది మా వైపు. ఎలా చేస్తుందో చూద్దాం రండి.
ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ రైస్ వేసుకొని లైట్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లో. చూసారా, అయిపోయిందండి. ఇప్పుడు ఒక జార్లో వేసుకోవాలి. అందులో కొద్దిగా కొబ్బరి తురుము గ్రైండ్ చేసుకొని పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసుకున్న తర్వాత నేను 4 టమాటాలు తీసుకున్నానండి, ఇలా కట్ చేసుకున్నాను. ఈ పౌడర్తో పాటు పేస్ట్ చేసేయండి. పేస్ట్ నేను సపరేట్గా వేరే దాంట్లో తీసుకున్నానండి. ఇదే జార్లో 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకుని ఇలా కట్ చేసుకుని జార్లో వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఫైన్ పేస్ట్ చేయొద్దండి, కొంచెం గరగరగా తిప్పండి. చూడండి, ఇలా పేస్ట్ చేసుకోవాలండి. తర్వాత ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఈ పేస్ట్ వేసేసుకోండి. తర్వాత ఇందాక పెట్టుకున్న పేస్ట్ కూడా వేసేసుకోండి. Spoon red chilli powder 2 spoons, ధనియాల పొడి హాఫ్ స్పూన్, 4 పచ్చిమిరపకాయలు, వాష్ చేసి పెట్టుకున్న అరకిలో రొయ్యలు, ఒక 10 టేబుల్ స్పూన్స్ ఆయిల్, టేస్ట్కి సరిపడినంత ఉప్పు, సరిపడినంత చింతపండు రసం వేసుకోండి, కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ వేసి బాగా కలుపుకోండి. చూసారా, ఇలా బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకోండి. చూసారా, ఇంత వాటర్ వేసుకున్నాను నేను. వేసుకొని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ మీద ఒక 15 మినిట్స్ పెట్టేసి కుక్ చేసేసుకోండి. సరేండి, 15 మినిట్స్ తర్వాత నేను ఓపెన్ చేశాను. చూసారా, ఇలా పైకి ఆయిల్ వచ్చేస్తే ఇంకా కుక్ అయిపోయినట్టే. చూడండి, చాలా టేస్ట్గా ఉండిద్ది. మీరు ఇంట్లో ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.